అందరికీ నమస్కారం. రేపటి నుంచి 30 ఏళ్ళు అదృష్టం పట్టే 5 రాశులు ఇవే. వీరికి అఖండ రాజయోగం పట్టిందల్లా బంగారమే. ముందుగా వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వ్యాపారాల్లో ఏ ఆటంకాలు లేకుండా విజయవంతం కావాలని, అలాగే ఆరోగ్యంగా సంతోషంతో తమ కుటుంబంతో కలిసి హ్యాపీగా జీవించాలని, ప్రతి విషయంలో కూడా విజయాలను సాధించాలని ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడూ కూడా కోరుకుంటూనే ఉంటారు. ఇక ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 30 ఏళ్ళ పాటుగా ఈ 5 రాశుల వారికి రేపటి నుంచి నక్కతోక తొక్కినట్లే పట్టిందల్లా బంగారం అయిపోతుంది. ఇక 5 రాశుల జాతకులు ఎవరు, వారికి వచ్చేటువంటి అదృష్టం ఏమిటి, అసలు వారికి ఏ విధంగా రేపటి నుంచి 30 సంవత్సరాల పాటు ఉండబోతుంది అనేటువంటి అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కొంతమందికి ఈ రాశి జాతకులకు రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గ్రహాల్లో జరిగే అనూహ్యమైన మార్పుల కారణంగా రేపటి నుంచి 30 సంవత్సరాల పాటుగా 5 రాశుల జాతకుల జీవితంలో అదృష్టాన్ని పొందబోతున్నాయి. మొట్టమొదటి రాశి మకర రాశి. ఈ మకర రాశి జాతకులకు 30 సంవత్సరాల పాటుగా పట్టిందల్లా బంగారమే అనేటట్లుగా ఉండబోతుంది. మీరు ఎలాంటి కష్టాలను ఎదుర్కొంటారో, జీవితంలో ఎన్నో మార్పులు జరగబోతున్నాయి. ఇక మకర రాశి వారికి రేపటి నుండి ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, అలాగే విద్యార్థులకు ప్రతి ఒక్కటి కూడా ఇది అద్భుతమైన కాలం అనే చెప్పుకోవచ్చు. 30 సంవత్సరాల పాటుగా అదృష్టం అంటే మామూలు విషయం కాదు. ఇంతటి అదృష్టం అనేది మన జీవితంలో మళ్ళీ ఎప్పుడు వస్తుందో తెలియదు. ఇటువంటి అదృష్టం ఎక్కువ శాతం ఎవరికి రాదు. ఇప్పుడు మీకు వచ్చింది కాబట్టి వచ్చేటువంటి ఈ సమయాన్ని మీరు అస్సలు వదిలిపెట్టుకోకుండా మీకు వచ్చిన అదృష్టాన్ని పూర్తిగా వినియోగించుకోండి. ఇక మీ జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. గతంలో మీరు పడిన కష్టాలు, బాధలు ఇప్పుడు తొలగిపోతాయి. అలాగే మీకున్నటువంటి కష్టాలన్నీ పోతాయి. కాబట్టి మీరు మీ జీవితంలో సంతోషంగా ఉండగలుగుతారు. ఇక మీ ఇంట్లో ఆ లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. డబ్బులు చాలా విపరీతంగా నాలుగు వైపుల నుండి మీ ఇంటికి దూసుకువస్తాయి. ప్రతి విషయంలో కూడా ఈ మకర రాశి జాతకులకు చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక 30 సంవత్సరాల పాటుగా మీకు వచ్చేటువంటి అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు. కాబట్టి వచ్చేటువంటి అదృష్టాన్ని ఆశీర్వదించుకొని పెట్టుకోండి, వినియోగించుకోండి. ఇక రేపటి నుంచి కూడా 30 సంవత్సరాల పాటుగా అదృష్టాన్ని పొందబోతున్న రెండవ రాశి కుంభరాశి. ఈ కుంభరాశి జాతకులకు 30 సంవత్సరాల పాటుగా ఎంతో అద్భుతంగా ఉండబోతుందనే చెప్పుకోవచ్చు. ఎలాంటి విషయాల్లో కూడా అస్సలు కష్టాలైతే ఎదుర్కోలేరు. అన్ని విషయాల్లో కూడా వీరికి అద్భుతంగానే ఉండబోతుంది. మరీ ముఖ్యంగా కుంభరాశి జాతకులకు ఆరోగ్యపరంగా ఎన్నో కష్టాలను ఇప్పటివరకు ఎదుర్కొన్నారు. కానీ ఇక రాబోయేటువంటి కాలంలో ఈ రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఆరోగ్య విషయంలో ఎలాంటి కష్టాలు ఎదుర్కోరు. కాకపోతే ఆరోగ్యం కొంచెం బాగుండాలి అంటే సమయానికి భోజనం, నిద్ర, వ్యాయామం, ధ్యానం చేసుకోవడం వలన మీ ఆరోగ్యం అనేది చాలా బాగుంటుందనే చెప్పుకోవచ్చు. ఇక ఈ సమయంలో కుంభరాశి వారికి డబ్బులు విపరీతంగా రాబోతున్నాయి. వచ్చేటువంటి డబ్బులు అంతా కూడా మీరు ఖర్చు పెట్టకుండా పొదుపు చేసుకోవడం అలవాటు చేసుకోండి. ఎందుకంటే మీరు ఇప్పుడు పొదుపు చేసిందే ఏదైనా పెట్టుబడుల రూపంలో మీరు కనుక పెట్టుబడులు పెడితే అది భవిష్యత్తులో మీకు మీ కుటుంబానికి అంటే ముఖ్యంగా పిల్లలకు అది చదువుకునే విషయంలో కావచ్చు, లేదా వారికి ఏదైనా హైయర్ ఎడ్యుకేషన్ విషయంలో కావచ్చు, లేదా పెళ్ళిళ్ళ విషయంలో కావచ్చు, ఆ డబ్బులు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి. కాబట్టి ముఖ్యంగా ఈ కుంభరాశి వారికి మీకు వచ్చే డబ్బులను ముఖ్యంగా పెట్టుబడి రూపంలో పెట్టండి. అదేవిధంగా ఖర్చులు అనేవి కొంచెం తగ్గించుకుంటే చాలా మంచిది. ఇక ప్రతి విషయంలో కూడా కుంభరాశి జాతకులకు అంతా కూడా అద్భుతంగా ఉండబోతుంది. ఇక రేపటి నుండి 30 సంవత్సరాల పాటు అదృష్టాన్ని పొందబోతున్న మూడవ రాశి తులారాశి. ఈ తులారాశి వారికి గతంలో కూడా ఎంతో అద్భుతంగా ఉండేదనే చెప్పుకోవచ్చు. ఎలాంటి కష్టాలు వీరు ఎదుర్కోలేదు. ఈ తులారాశి జాతకులకు ఎంతో మంచి మనసు ఉన్నవారు. వీరి దగ్గర డబ్బులు లేకపోయినా సరే పక్కవారికి ఏదో ఒక రకంగా సహాయం చేయాలని ఆలోచిస్తూ ఉంటారు. ఇటువంటి మంచి గుణాలు వీరిలో ఉన్నాయి. కాబట్టి ఆ దైవం, ఆ దేవుని యొక్క కృపా కటాక్షాలు కూడా, ఆశీస్సులు కూడా మీ వెంటే ఉంటాయి. ఎందుకంటే మీకున్నటువంటి మంచి మనసు వల్ల ఆ దైవం బలంతో మీరు చేస్తున్న అన్ని పనులు విజయాలు సాధిస్తారు. ఎలాంటి కష్టాలు అస్సలు మీ దగ్గరికి రావు. కాబట్టి రేపటి నుంచి 30 సంవత్సరాల పాటు అదృష్టం అనేది మీకు వరించబోతుంది. వచ్చేటువంటి అదృష్టాన్ని అస్సలు వదిలిపెట్టుకోకండి, పూర్తిగా వినియోగించుకోండి. అలాగే ఆ అమ్మవారు మీ ఇంట్లోకి రాబోతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువై ఉంటుంది. మీకున్నటువంటి అప్పులన్నీ కూడా తొలగిపోతాయి. మీ కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా సంతోషంగా మీరు ఉండగలుగుతారు. గతంలో ఏవైనా అనారోగ్య సమస్యలు, అనారోగ్యపరమైన సమస్యలు ఉంటే ఈ సమయంలో తొలగిపోతాయి. అలాగే మీ కుటుంబ సభ్యులతో కలిసి సంతోషకరమైన జీవితాన్ని అయితే మీరు పొందగలుగుతారు. ఇక ఈ తులారాశి జాతకులకు 30 సంవత్సరాల పాటుగా చాలా అద్భుతంగా ఉండబోతుంది. కాబట్టి వచ్చేటువంటి అదృష్టాన్ని అంతా కూడా మీరు పూర్తిగా వినియోగించుకోండి. ఇక రేపటి నుంచి 30 సంవత్సరాల పాటుగా అదృష్టాన్ని పొందబోతున్న నాలుగవ రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి దాదాపు 30 సంవత్సరాల పాటుగా అద్భుతంగానే ఉండబోతుందనే చెప్పుకోవచ్చు. వీరికి అదృష్టం అనేది వీరి జీవితంలో ఎన్నడూ లేదనే చెప్పుకోవచ్చు. కాబట్టి వచ్చేటువంటి అదృష్టాన్ని అసలు వదిలిపెట్టుకోకుండా వినియోగించుకోండి. ప్రతి విషయంలో కూడా వృషభ రాశి వారికి పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా ఉంటుంది. ఎలాంటి విషయంలో కూడా కష్టాలను ఎదుర్కోరు. ఈ సమయంలో మీకు డబ్బు అనేది విపరీతంగా రాబోతుంది. ఇక ఈ వృషభ రాశి వారు ఎవరైతే ఉద్యోగాలు లేదని ఇప్పటి వరకు బాధపడుతున్నారో వారికి ఖచ్చితంగా ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశాలు బలంగా ఉండబోతున్నాయి. కాబట్టి మీకు వచ్చేటువంటి ఎలాంటి ఉద్యోగమైనా సరే మీరు వదిలిపెట్టుకోకుండా ఉద్యోగాన్ని చేసుకుంటూ పోండి. చిన్న ఉద్యోగమైనా కానివ్వండి, ఇప్పుడు మీరు చేసే ఉద్యోగంలో మీకు ఎక్స్పీరియన్స్ అనేది వస్తుంది. కాబట్టి ఫ్యూచర్లో ఆ చిన్న ఉద్యోగమే రేపు మీకు పెద్ద ఉద్యోగం అయ్యే అవకాశం ఉంటుంది. అలా అంటే మీరు చేసిన ఉద్యోగంలో మీరు ప్రమోషన్కు రావచ్చు. అలా ప్రమోషన్కి వచ్చిన తర్వాత మీకు జీతాలు పెరుగుతాయి. కాబట్టి వచ్చిన ఏ ఉద్యోగమైనా వదిలిపెట్టుకోకుండా మీరు ఉద్యోగంలో చేరిపోండి. అదేవిధంగా వచ్చేటువంటి ఏ అవకాశాన్ని కూడా మీరు అస్సలు వదిలిపెట్టుకోవద్దు. అది వ్యాపారస్తులైనా ఉద్యోగస్తులైనా మీరు ముందుకు వెళుతూ ఉంటే మీ యొక్క జీవితం పూర్తిగా మారిపోతుంది. ఇక వాహనం, బంగారం, ఫ్లాట్స్, ఇల్లు, విలువైన వస్తువులు కొనుగోలు చేయాలని ఈ వృషభ రాశి వారికి ఇది సరైన కాలం అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ వృషభ రాశి వారికి ప్రతి విషయంలో కూడా చాలా అద్భుతంగా ఉండబోతుంది. కాబట్టి వృషభ రాశి వారు ఈ విషయంలో కూడా అస్సలు భయపడవద్దు. మీకు రేపటి నుంచి కూడా 30 సంవత్సరాల పాటు అదృష్టం అనేది మీ వెంటే ఉండబోతుంది. కాబట్టి మీకు వచ్చేటువంటి అదృష్టం పూర్తిగా వినియోగించుకోండి. ఇక రేపటి నుంచి కూడా అదృష్టాన్ని మీరు 30 సంవత్సరాల పాటు పొందబోతున్న ఐదవ రాశి మేషరాశి. మేషరాశి జాతకులకు గతంలో ఆరోగ్యపరంగా సమస్యలు ఎదుర్కొన్నారు. కానీ రేపటి నుంచి మీకు 30 సంవత్సరాల పాటు ఎంతో అద్భుతంగా ఉండబోతుంది. కాబట్టి ఆరోగ్యం విషయంలో ఎలాంటి కష్టాలు ఎదుర్కోరు. మీకు ముఖ్యంగా ఆర్థిక విషయాలు అద్భుతంగా ఉంటుందనే చెప్పుకోవచ్చు. అదేవిధంగా మీ యొక్క వ్యాపార భాగస్వామితో కానివ్వండి, అలాగే మీ కుటుంబ సభ్యులతో కానివ్వండి, ఇదివరకు మీకు ఏవైనా గొడవలు ఉన్నట్లయితే ఆ గొడవలు అన్నీ కూడా ఇప్పుడు తొలగిపోతాయి. ఇక ఇప్పటి నుంచి మీకు వారితో సంతోషంగా ఉండగలుగుతారు. ముఖ్యంగా మేషరాశి విద్యార్థులకు ఇది సరైన కాలం అనే చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశి వారు ఎవరైనా ఉన్నత విద్యల కోసం విదేశాలకు వెళ్ళాలని ఆలోచన చేస్తున్నారో ఖచ్చితంగా ఈ కాలంలో విదేశాలకు వెళ్ళి అక్కడ చదువుకోగలుగుతారు. అదేవిధంగా ఈ మేషరాశి వారు ఇదివరకు ఏదైనా వస్తువులు కొనుగోలు చేయాలి అనుకుంటే డబ్బు విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించేవారు. అలా ఆలోచించడం మంచిది. ఎందుకంటే వీరికి డబ్బు అనేది సమయానికి రాకపోయేసరికి ఆ వస్తువులను కొనాలన్నా వద్దా అనే డైలమాలో వీళ్ళు ఉండేవారు. కానీ ఇప్పుడు మీరు ఆ ఆలోచన నుంచి బయటికి వచ్చేయవచ్చు. ఎందుకంటే ఈ సమయం మీకు డబ్బు అనేది విపరీతంగా రాబోతుంది. మీకు కావాల్సిన ప్రతి ఒక్కటి కూడా మీరు కొనుగోలు చేసే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. ఇక మేషరాశి జాతకులకు ప్రతి విషయంలో కూడా పట్టిందల్లా బంగారమే అనేటట్టుగా ఉండబోతుంది. ఎలాంటి విషయంలో కూడా మేషరాశి వారు మిశ్రమ ఫలితాలు అస్సలు ఎదుర్కోరు. ఇకపై ప్రతి విషయంలో కూడా మీకు అద్భుతంగా ఉండబోతుంది. చూసారు కదా, రేపటి నుంచి 30 సంవత్సరాల పాటుగా అదృష్టాన్ని విపరీతంగా పొందబోతున్న 5 రాశుల వారు ఎవరో తెలుసుకున్నారు కదా. ఇందులో ఉన్నాయి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలా మీరు గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మా ఛానల్లో పోస్ట్ ఈ ప్రతి ఒక్క వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది మీకు ముందుగానే అందుతుంది. అలాగే కామెంట్ బాక్స్లో జయ శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. వీడియోని పూర్తిగా చూసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదములు.